కాకినాడ జిల్లా పిఠాపురం ఉప్పాడ కొత్తపల్లి మండలం మూలపేటలో కాకినాడ ఎస్పీ శ్రీ బిందు మాధవ్ ఐపీఎస్ ఆదేశానుసారం మూలపేట ఏరియాలో సిఐ పిఠాపురం వారి సర్కిల్ ఎస్ఐలు మరియు సిబ్బందితో కార్డన్ అండ్ సర్చ్ నిర్వహించి సదరు ఏరియాలో అనుమానితులను తనిఖీ చేసి మరియు వారి వద్ద నుండి సరైన పత్రాలు లేని సుమారు నలభై ఎనిమిది ద్విచక్ర వాహనాలను, రెండు ఆటోలను సీజ్ చేశారు. అదేవిధంగా ఇరవై లీటర్ల నాటుసారా సీజ్ చేసి కేసు నమోదు చేయడమైంది. కార్డన్ సెర్చ్ అనంతరం సిఐ పిఠాపురం అక్కడే ప్రజలతో మాట్లాడి ఎవరైనా కొత్త వ్యక్తులు అనుమానితులు కనిపించినా, ఏదైనా అసాంఘిక చర్యలు జరిగినా వెంటనే ఉప్పాడ కొత్తపల్లి పోలీస్ స్టేషన్ వారికి సమాచారం అందించాలని, అదేవిధంగా అక్కడ నివాసం ఉండే ఇంటి యజమానులు కొత్త వ్యక్తులకు ఎవరికైనా ఇల్లు అద్దెకిచ్చేటప్పుడు వారి యొక్క వివరాలను పూర్తిగా తెలుసుకోవాలని సూచించారు.
నువ్వు భాష వాళ్ళు కవర్ చేసేస్తున్నావు. దీని మొత్తం నెంబర్ దీని నెంబర్ ఇది ఇచ్చాను.
సార్ దగ్గర
కూడా మా యొక్క పోలీస్ వారు నమస్సుమాంజలి నమస్కారాలు. ఇవాళ పొద్దున్న మా జిల్లా ఎస్పీ గారు అయినటువంటి బిందు మాధవ్ ఐపీఎస్ గారి ఆదేశానుసారంగానే, మా డిఎస్పీ గారి ఉత్తర్వుల ప్రకారంగానే మేము మీ విలేజ్ ఏదైతే మన యూకొత్తపల్లి మండలం మూలపేట సంబంధించినటువంటి ఎస్ఈజెడ్ కాలనీకి వచ్చి మేమందరం కూడా చర్చ చేసామన్నమాట. కార్డిన్ అన్న చర్చ చేసాం. చేసినప్పుడు మీ ప్రకారంగానే ఆ ఇళ్ళలో ఉన్నటువంటి వ్యక్తులందరినీ కూడా అడిగి తెలుసుకోవటం జరిగింది. మీ యొక్క ఆధార్ కార్డు, మీరు ఇక్కడ సొంతంగా మీకు ఇల్లు ఇచ్చారా, ఇస్తే కనుక ఖచ్చితంగా మీరు ఇస్తున్నారు. వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వచ్చి ఫ్యాక్టరీలో పనిచేయటం, వాళ్ళు చెడు నడక నడుస్తున్నారు లేదు అనేటువంటిది ఒక్కసారి చెక్ చేయాలనేటువంటి ఉద్దేశం ఉద్దేశంతో మీ ఇళ్ళన్నీ కూడా ఇవాళ సోదా చేయడం జరిగింది అన్నమాట, చెక్ చేయడం ఉత్తర్వు ప్రకారం ఈ రోజున యూకొత్తపల్లి పోలీస్ స్టేషన్ పరిధిలోని మూలపేట ఎస్ఈజెడ్ కాలనీలోని కార్డినల్ చర్చ్ అనేటువంటి ఆపరేషన్ కండక్ట్ చేయడం జరిగింది. ఈ ఆపరేషన్ సంబంధించినటువంటి మా సర్కిల్లో ఉన్నటువంటి నలుగురు ఎస్ఐలు, పిఠాపురం టౌన్ ఎస్ఐ, రూరల్ ఎస్ఐ, అలాగే గొల్లప్రోలు, అలాగే యూకొత్తపల్లి ఎస్ఐ, తర్వాత మా సిబ్బంది అప్రాక్సిమేట్లీ ఒక ఎనభై మంది, అలాగే జి పిఆర్టీ టీము ఒక ఇరవై మంది కలిసి ఈ కార్డినల్ సెర్చ్ ఆపరేషన్లోని ఇళ్ళులన్నీ కూడా సోదా చేయటం జరిగింది. ఇల్లులు సోదా చేసినప్పుడు ఇక్కడ ఎవరైతే ఈ ఫ్యాక్టరీలో పనిచేయటానికి వచ్చినటువంటి వ్యక్తులు రెంట్ ఉండటం, వాళ్ళు చెడి నడక నడుపుతున్నారనేటువంటి ఉద్దేశంతో, అలాగే ఐడిఆర్ఎక్ నాటుసారా తయారవుతుందనేటువంటి చెకింగ్ అనేటువంటిది కూడా చేయటం జరిగింది.
కొద్దిగా వెనక్కి.
అలాగే ఈ బెల్ట్ షాపులు రన్ అవుతున్నాయి అనేటువంటిది, అలాగే పీడిఎస్ రైస్ ఉన్నది అనేటువంటి ఇన్ఫర్మేషన్ మీద ఈ సోదాలు అనేటువంటిది భారీ ఎత్తులో మేము చెక్ చేయడం జరిగింది. మాకు ఏదైతే ప్రతి ఇల్లుని సోదా చేసినప్పుడు వాహనాలు అంటే రికార్డు లేనటువంటి వాహనాలు, సీ బుక్ కానీ అలాగే ఇన్సూరెన్స్ లేనటువంటిది ఆ వాహనాలన్నీ కూడా ఒక ఇరవై రెండు మోటార్ సైకిల్ని, ఒక రెండు ఆటోల్ని కూడా ఇక్కడికి తీసుకుని వచ్చి ఈ రికార్డులన్నీ కూడా మేము చెక్ చేయడం జరుగుతుందన్నమాట.
సతీష్ నాకు
ఈ గతంలో కూడా ఈ ఏరియాలోనే ఈ గాంజా తాగుతున్నారు, మూలపేట ఎక్కడో తుఫాన్ షెల్టర్ దగ్గర మేమే పట్టుకుని ఇచ్చామనేసి సోషల్ మీడియాలో కూడా రావటం జరిగింది. దాన్ని ఉద్దేశించి కూడా మేము చెక్ చేసినట్లయితే ఓపెన్ డ్రింకింగ్ అనేటువంటిది జరుగుతాం, అది కూడా కంట్రోల్ చేయాలనేటువంటిది మా ఎస్పీ సార్ చెప్పినటువంటి ఆదేశానుసారంగా కూడా ఈ ఈ కార్డినల్ చర్చ్ ఆపరేషన్ అనేటువంటిది కండక్ట్ చేయటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి ప్రజలకి మా పోలీసు వారి విజ్ఞప్తి ఏంటంటే కనుక, ఎవరైతే అద్దెకిస్తున్నప్పుడు వాళ్ళ ఫ్యాక్టరీలో పనిచేస్తాకు వచ్చినటువంటి బీహార్ వాళ్ళ, ఒరిస్సా వాళ్ళ వాళ్ళు ఏ విధంగా ఉంటున్నారు అంటే వాళ్ళ నడక ఏ విధంగా ఉన్నది, బ్యాచిలర్స్ వస్తున్నారు ఇక్కడ ఇల్లు అద్దెకి తీసుకుంటున్నారు అనేటువంటిది వాళ్ళని వాచ్ చేసి ఏమన్నా ఉంటే కనుక వన్ వన్ టూ కాల్కి ఫోన్ చేసి మాకు చెప్పమంటాం. అలాగే ఏదైనా సరే ఈ ఓపెన్ డ్రింకింగ్ చేసేటప్పుడు కానీ చెడు నడక నడిచేటువంటి వ్యక్తులు ఎవరైనా ఉంటే కనుక పోలీసు వారికి అంటే ఉప్పాడ పోలీసు స్టేషన్కి కానీ ఎస్ఐ గారికి కానీ లేకపోతే నాకు కానీ ఫోన్ చేసి చెప్పమని చెప్పడం కూడా ఈ ప్రజలకి జరిగింది. ఈ విధంగా అవేర్నెస్ కనుక కల్పిస్తే కనుక జరగబోయేటువంటి రోజుల్లోని ఈ చెడు నడక నడిచేటువంటి వ్యక్తులు కూడా సన్మార్గంలో వస్తారనేటువంటి ఉద్దేశంతో మా ఎస్పీ గారి ఆదేశానుసారంగానే ఇవాళ కార్డినల్ చర్చ అనేటువంటిది నిర్ణయించడం జరిగింది.
బళ్ళు.
ఈ మోటార్ సైకిల్ ఇప్పుడు వరకు మాకు వచ్చినటువంటిది ఇరవై ఎనిమిది మోటార్ సైకిళ్ళు సీజ్ చేయడం జరిగింది. అలాగే మూడు ఆటోలు కూడా ఇక్కడికి తీసుకుని వచ్చాం. ఇవన్నీ కూడా చెక్ చేసి రికార్డు కరెక్ట్ ఉన్నట్లయితే ఎంవీ యాక్ట్ ప్రకారంగా ఏమన్నా రికార్డు లేకపోతే కనుక ఫైన్ ఇంపోజ్ చేయటం, ఒకవేళ రికార్డు లేనటువంటివి అయితే కనుక ఆ బళ్ళుని స్టేషన్కి తీసుకెళ్ళి సీజింగ్ చేస్తాం. అలాగే ఐడిఆర్ఎఫ్ కూడా ఒక ఇంట్లోనే, అంటే ఒక ఇంటి పక్కనే అనేటువంటిది దొరికింది. అది కూడా ఎవరు ఏంటి పెట్టారు అనేటువంటిది కూడా చూస్తున్నాం. అది కూడా ఒక ఇరవై ఇరవై లీటర్లు ఐడిఆర్ఎఫ్ భూమిలో పాతి పెట్టినటువంటిది మాకు దొరకడం జరిగింది. అది ఎవరు ఎవరు దాచిపెట్టారు అనేటువంటిది కూడా మేము దాన్ని విచారణలో తీసుకుని వచ్చి వాళ్ళ మీద కూడా కేసు ఇంపోజ్ చేస్తాం అనేటువంటిది కూడా తెలియజేస్తాం.